చాలా మంది అన్ని పుల్లని పండ్లలో విటమిన్ సి ఉంటుందని భావిస్తుంటారు. ఇంకా సరళంగా చెప్పాలంటే పుల్లటి ఆహారంలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుందని చాలా మంది అనుకుంటారు. ఇలాంటి ఆహారాలు తినడం వల్ల వ్యాధి నిరోధకత పెరుగుతుందని భావిస్తారు. అయితే ఇందులో నిజమెంతుందో ఇప్పుడు తెలుసుకుందాం. చర్మం ఆరోగ్యంగా ఉండాలంటే పుల్లటి ఆహారాలు తినమని వైద్యులు సలహా ఇస్తారు. అందుకే ఆహారంలో సిట్రస్ పండ్లు చేర్చమని చెబుతారు. విటమిన్ సి మన ఆరోగ్యానికి చాలా ముఖ్యమైన పోషకం. అలాగే విటమిన్ సి అధికంగా ఉండే ఆహారాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి, గాయాలను త్వరగా నయం చేస్తాయి, యాంటీ ఆక్సిడెంట్లుగా పనిచేస్తాయి. కానీ అన్ని పుల్లని ఆహారాల్లో విటమిన్ ఉంటుందా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. ఇది నిజమా లేక అది కేవలం అపోహ అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. అన్ని ఆహారాల్లో విటమిన్ సి ఉండదు. అలాగే అన్ని పుల్లని పదార్థాలలో విటమిన్ సి ఉండదు. సిట్రస్ పండ్లలో మాత్రమే ఈ పోషకం ఉంటుంది. అంటే నిమ్మకాయలు, నారింజ, ఆమ్లా, కివి వంటి సిట్రస్ పండ్లలో మాత్రమే విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. కానీ పెరుగు, టమోటాలు, చింతపండు, మజ్జిగ అలాగే కొన్ని పుల్లని కూరగాయలలో చాలా తక్కువ మొత్తంలో విటమిన్ సి ఉంటుంది. నిమ్మకాయలు, నారింజ, ముసంబి, ద్రాక్ష, ఉసిరి వంటి పండ్లు విటమిన్ సికి ఉత్తమ వనరులు. బొప్పాయి తీయగా ఉన్నప్పటికీ అందులో విటమిన్ సి మంచి మొత్తంలో ఉంటుంది. స్ట్రాబెర్రీలు, కివి వంటి బెర్రీలలో కూడా విటమిన్ సి ఉంటుంది. కొన్ని ఆహారాలు రుచికి పుల్లగా ఉన్నా వాటిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా చింతపండు చాలా పుల్లగా ఉన్నప్పటికీ ఇందులో చాలా తక్కువ మొత్తంలో విటమిన్ సి ఉంటుంది. టమోటాలు కొద్దిగా పుల్లగా ఉన్నప్పటికీ వాటిలో విటమిన్ సి కంటెంట్ నారింజ, నిమ్మకాయల కంటే చాలా తక్కువగా ఉంటుంది. ఊరగాయలు, పులియబెట్టిన ఆహారాలు పుల్లగా కనిపించినప్పటికీ వాటిలో చాలా తక్కువ మొత్తంలో విటమిన్ సి ఉంటుంది. కొన్ని వాటిలో అసలు విటమిన్ సి అస్సలు ఉండదు. శరీరానికి తగినంత విటమిన్ సి అందకపోతే వివిధ ఆరోగ్య సమస్యలు వస్తాయి. రోగనిరోధక శక్తి బలహీనపడుతుంది. మళ్లీ మళ్లీ అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం పెరుగుతుంది. చర్మం, జుట్టు ప్రభావితమవుతాయి. విటమిన్ సి ఐరన్ శోషణకు సహాయపడుతుంది. దీని లోపం వల్ల రక్తహీనత ఏర్పడుతుంది. విటమిన్ సి లేకపోవడం వల్ల స్కర్వీ అనే వ్యాధి కూడా వస్తుంది. రోజువారీ ఆహారంలో తాజా పండ్లు, కూరగాయలను చేర్చుకోవాలి. ప్రాసెస్ చేసిన ఆహారాలు, జంక్ ఫుడ్ తక్కువగా తినాలి. ప్రతిరోజు ఉసిరి రసం లేదా నిమ్మకాయ నీరు తాగాలి. ధూమపానం, మద్యం మానుకోవాలి. ఎందుకంటే ఇవి శరీరంలో విటమిన్ సిని తగ్గిస్తాయి. అవసరమైతే వైద్యుడిని సంప్రదించి విటమిన్ సి సప్లిమెంట్ ను కూడా తీసుకోవచ్చు.